హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మా వల్లీసనాద మమ దేహి కరావలంబం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.
దాస్యామి సంభవేతుభ్యం లోకే కన్యే మమాకృతో భూయాः కన్యే మే దేహి పార్శ్వయోः కన్యే మే పుష్పతో భూయాస్తద్దానాం మోక్షమాప్నుయాం తుభ్యం పరస్పంచభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ శ్రీరూపేషాం యాకన్యా తుభ్యం శ్రీధరరూపిణే ఇత్యుక్తోదకపూర్వం తం తస్మై తుద్యాత్రివాచనం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. కాశ్యపగోత్రోద్భవాం వల్లీనామ్నీం దేవసేనానామ్నీం వరార్థినీం కన్యాం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరశివగోత్రోద్భవాయ సాక్షాత్ నారాయణ స్వరూపాయ కన్యార్థినే సుబ్రహ్మణ్య శర్మణే వరాయ ఇమాం కన్యాం తుభ్యమహం సంప్రదదే ఇతి బ్రూయాత్. మమమేతన బ్రూయాత్. దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి. ఇవాళ ఈ పూజ జరుగుతుంది ఎక్కడ అనుకుంటున్నారా? దుర్గా భవాని, నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో పరివార సమేత ఆలయాలు ఉన్నాయి కదండి. అందులో భాగంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉందండి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఘనంగా ఫలపంచామృత అభిషేకం జరిగిందండి. అభిషేకమే కాదండి, అంటే మనం వెళ్ళకున్నా కానీ ముందు రోజు అందరి గోత్రనామాలు సేకరించి వారి వారి గోత్రనామాలు తీసుకొని ఆ రోజు పొద్దున్నే ఎవరికైతే పూజ చేయించుకుందాం అనుకున్నారో వాళ్ళందరి గోత్రనామాలు తీసుకొని వారి వారి గోత్రాలతో పూజ చేశారండి మార్నింగ్. ఇది జరిగి డేట్ వచ్చేసి 7/12/2024 శనివారం రోజు అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిగా ఆ రోజు ఘనంగా ఫలపంచామృత అభిషేకం చేశారు. సో చూశారు కదా, తేనెతో, పెరుగుతో, పాలతో, పసుపుతో, కుంకుమతో ఫలపంచామృత అభిషేకం చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అసలు ప్రాముఖ్యత ఏంటి అంటే, ఎవరికైతే కాలసర్పదోషం ఉంటుందో ఈ పూజ చేసుకుంటే పోతుందని నేను విన్నానండి. నేను విన్నదే చెప్తున్నాను, నాకు ఐడియా లేదు. సో ఎవరైతే కాలసర్పదోషంతో బాధపడితే మట్టుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకుంటే పోతుంది అంటారండి. కాకపోతే ఇవాళ స్వామికి విశిష్టమైన రోజు, స్వామివారి రోజు కాబట్టి ఈ రోజు స్వామివారిని కోరుకుంటే అలా జరుగుతుందని నేను విన్నాను, విని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి నగునూర్ అమ్మవారి సన్నిధానంలో అండి. అమ్మవారి సన్నిధానంలో నిజంగా నిత్య కళ్యాణం, పచ్చతోరణం అంటారు చూసారా, ప్రతిరోజు ఏదో ఒక పండగలానే ఉంటుందండి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో. అమ్మవారిని చూస్తే మటుకు అస్సలు ఆకలేదండి, అంత అందంగా ఉంటారు. ఆ అందంకు తగ్గ పిల్లలు కూడా అంత అందంగా ఉంటారండి. మన లక్ష్మీ గణపతి కానీ, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ నాకైతే చాలా ఇష్టం అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాకపోతే వెళ్దాం అనుకున్నాను, యాజ్ యూజువల్ వెళ్ళలేదన్నమాట. సో నా కోసం నా స్వామి నా కళ్ళ ముందుకే వచ్చాడండి. మా అమ్మవారు డైలీ వస్తుంది, నా స్వామి కూడా నా కళ్ళ ముందుకు వచ్చారు. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షష్ఠి రోజు ఇలా దర్శించుకోవడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు దక్కిన అదృష్టాన్ని మీకు కూడా అందులో భాగం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నిజంగా ఎంతమంది కుదురుతుందండి ఇలా వెళ్ళకున్నా కానీ స్వామివారి అభిషేకం చూడడం. మనం పెట్టి పుట్టాలి అండి, నిజం చెప్తున్నాను. ఏదైనా కానీ మనం ఒకటి చూస్తున్నాము అంటే దానికి అసలు మనకు రాసి ఉంటే తప్ప ఇది జరగదండి. మన తలలో, మన తలరాత అంటాం చూసారా, మన తలరాతలో ఇది చూడాలి, అది చెయ్యాలి అని రాసి ఉంటే తప్ప ఏది జరగదు. అలాంటిది అమ్మవారి అభిషేకం కానీ, శివయ్య అభిషేకం కానీ, లాస్ట్కు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు ఇలా స్వామివారి దర్శనం కానీ, ఏదైనా అనుకోని చేసుకుంటే అది వేరు ఫలితం, అనుకోకుండా దక్కే ఫలితానికి చాలా విలువ ఉంటుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఫలపంచామృత అభిషేకం చూసిన తర్వాత. సో మీకు కూడా ఇలా చూపిద్దాము స్వామివారిని అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చూడండి కంటిన్యూ వీడియో ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే అక్కడ అయ్యగారి మంత్రాలు ఉన్నాయి కానీ మిస్ అయిపోతున్నారు, అంటే నా వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇదిగోండి ఫలపంచామృత అభిషేకం అన్నమాట. కానీ ఈ టెంపుల్లో ఒకటి నాకు బాగా నచ్చింది ఏంటి అంటే, మనం వెళ్ళకున్నా కానీ మన పేర్లు సేకరించి మన గోత్రనామాలతో మనకు అక్కడ పూజ చేసుకోవచ్చండి. దీనికని కాదు, మన బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఎందుకంటే చూస్తున్నాను కదా నేను దుర్గా భవాని దాంట్లో చూస్తున్నాను కాబట్టి మనం ఎవరైతే వెళ్ళకుండా కూడా ఆ స్వామి కరుణ కటాక్షాలకు పొందొచ్చండి. అమ్మవారి దీవెనలు కూడా తీసుకోవచ్చు వెళ్ళకున్నా కానీ మన పేరు అక్కడ అమ్మవారి సన్నిధానంలో మోగినా అంతే అండి. ఏదో చిరుగాలి తాకినట్టు అనిపిస్తుంది చూసారా, చాలా బాగా అనిపిస్తుంది అండి అమ్మవారి సన్నిధానంలో. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఒకసారి దర్శనానికి వెళ్ళి అక్కడ ఒక నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అయ్యి మీ మ్యారేజ్ డేలు ఉన్నా, బర్త్డేలు ఉన్నా అలా విషెస్ అందుకోవాలి అనుకుంటే మట్టుకు అమ్మవారికి చెప్పి ఇవాళ నాది ఫలానా బర్త్డే, మ్యారేజ్ డే అని మన అమ్మవారికి చెప్పినా అక్కడ పూజ చేస్తారండి. సో ఇదండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మీతో ఈ వీడియో షేర్ చేసుకోవడం. యాక్చువల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే ఏంటో నాకు తెలిసింది మీతో కొంచెం షేర్ చేసుకుంటాను, చూడండి కంటిన్యూ వీడియో. సుబ్రహ్మణ్య షష్ఠి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవం. దీనినే సుబ్బరాయ షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా అంటారండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండుగగా జరుపుకుంటాము. ముఖ్యంగా తమిళనాడులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, కుమారస్వామి దేవాలయాలు చాలా చోట్ల ఉన్నాయండి. ఈరోజు విశేష పూజలు జరుగుతాయి. ఆలయ సమీపంలో తిరునాళ్ళు, వినోద కార్యక్రమాలు కూడా జరుగుతాయటండి. జనజీవనంలో పలు రకాలుగా ప్రచారంలో ఉండి భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ పర్వదినం అలలారుతుంది. తెలుగునాట ఈ పండుగ వల్లనే సుబ్బమ్మ, సుబ్బయ్యరాయుడు, సుబ్బి, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం లాంటి పేర్లు విస్తృతంగా పెట్టుకోవడం జరుగుతుంది. శివుడు రెండో కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈనాడు ఆరాధిస్తారు. ఈ స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. తారకాసుర సంహార నేపథ్యం ఈ కుమారస్వామి జననానికి సంబంధించింది. మహాబలిష్ఠుడైన తారకాసురుని కుమారస్వామి జయించగలిగాడు కనుక జయాన్ని కోరి ముందుకు నడిచేవారు ఈ స్వామిని పూజించుకోవడం, తలుచుకోవడం కనిపిస్తుంది. అతి సామాన్యుల ప్రజల నుంచి ఉన్నత కులీనుల దాకా సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తుంటారు. సాంప్రదాయకంగా పాము మంత్రాలను సాధన చేసేవారు ఈరోజు ఉపవాసం ఉండి ఆ మంత్రాన్ని మరింతగా జపిస్తుంటారు.
వీరాన్ మానో రుద్రవామిదో వధీర్హవిష్మందో నమసా విధేమతే. ఆరార్తే గోగ్న ఉతపూరుషజ్ఞే క్షయద్వీరాయసం నమస్మే తే అస్తు. రక్షాజనో అర్జదేవ బ్రూహ్యతాజన శర్మ యచ్చద్విబర్హాః. త్వహిశ్రుతంకర్తసదం యువానం మృగన్న భీమముపహత్నముగ్రం మృణాదిచిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్నివ బంధుసేనాః. పరిణో రుద్రస్య హేతర్వృణక్తపరిచేశస్య ధర్మతిరఘాయోః అవస్థిరామగవధ్వస్తనుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షేజమామృతాత్. యో రుద్రోऽగ్నో యో సుయవోషధీషు యో రుద్రో విశ్వా భువన వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. ఏతే సహస్రమైతం పాశా మృత్యోర్మృత్యాయ హంతవే తాన్యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే. మృత్యవే స్వాహా మృత్యందువాంగిరః ఝుమ్నైర్వాజేభిరాగతम्. భూతం చ మే భవిష్యచ్చ మే సుఖం చ మే సుపథం చ మరుద్ధం చ మరుద్ధశ్చ మే గుప్తం చ మగుప్తశ్చ మే మదిశ్చ మే సుమదిశ్చ మే च मे मयश्च मे प्रियञ्च मे मुखमे रथश्च मे घृतञ्च मे मधु च मे सख्यश्च मे सपीतिश्च मे कृषिश्च मे वृष्टिश्च मे औद्भिज्यञ्च मे रयिश्च मे राजश्च मे पुष्टञ्च मे पुष्योजनश्च मे युद्धश्च मे बर्हिश्च मे वेदिश्च मे दिष्णियाश्च मे प्रजाश्च मे समधाश्च मे ग्रावाणश्च मे स्वरवस्वपर्वाश्च मे विषर्णे च मे द्रोणकुलश्च मे वायुव्याञ्च मे भूतभृश्च माधवनीश्च मे आग्नेयेन्द्रियश्च मे ज्योतिश्च मे चक्पलयेन्द्रज्ञेन कल्पेताम् गर्भाश्च मे वत्साश्च मे त्रयश्च मे त्रयवीत मे दित्यवाश्च मे दित्यौहीत मे पञ्चावीत मे पञ्चावीत मे त्रिवत्सश्च मे त्रिवत्सात मे तुर्यवाश्च मे तुष्यामि मधुमतीं देवेभ्यो वाचमध्यापकं शुश्रूषेण्यां मनुष्येभ्यस्तं वा देवा अवन्तु शोभायै पितरो नुमदन्तु। ॐ शान्ति शान्ति शान्तिः। बृहस्पति प्रचोदयात्। मृदाश्च पुण्डरीकाणि समुद्रस्य गृहा इमे मङ्गलीर्यं वधूरिमागुं समेत पश्यत सौभाग्यमस्त्वे दत्तायादास्तुं विपरीतना अहिरिव भोगैः पर्येति वाहं जाजाहेतिं परिबाधमानः अष्टग्नो विश्वान् वैनान् विद्वान् पुमान् पुमागुं सम्परिपातु विश्वतः। यागुङ्गोर्यासिनी बालेजा रागाजा सरस्वती इन्द्राणीमह्वोदये वर्णानीं स्वस्तये। मङ्गलीर्यं वधूरिमागुं समेत पश्यत सौभाग्यमस्यै विश्वायादास्त्वं विपरीतना। पूर्णं दधाति मधुव्योतानेति एकदा ब्रह्मण उपहरत् एकदैव यजमान आयुस्तेजो दधाति। गोपाय अमृतत्वाय जीवसे जातां जनिष्टमानां च अमृते सत्ये प्रतिष्ठिताम्। अथर्वपितुं मे गोपाय रसमन्दमिहायुषे अदब्धायोषेततनो अभिषन्नः पितं कुर्मो सद्गश्च पशून् मे गोपाय विचारो ये चतुष्पथः सर्वमायुरुपासताम् अथर्वभ्यजमन्त्रं मे बोधयिनामेधः संवादेतुं चतुर्मो चतुर्होदेत्यातिष्ठते परोक्षेण तस्मै पञ्चममोहोतः पञ्चभोगेत्यातिष्ठते परोक्षेण परोक्षस्य देवाः। आत्मात्मं यथा तस्मै सप्तममोहोतः प्रत्यहमोदः सप्तहोतो भवतु सप्तहोतो हवैनामेधः संवादेतुं सप्तहोतो परोक्षेण परोक्षस्य देवाः।
కూర్చొని నువ్వు అందరం కూకున్నా నువ్వే నిలబడు.
తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణపుష్పం సమర్పయామి. నీరాజయామి. గంగేయస్తామ్రచూడశ్చ బ్రహ్మచారీ శిఖద్విజః తారకారుమాపుత్ర క్రౌంచారిశ్చ షడారణ శబ్ద బ్రహ్మ సముద్రశ్చ సిద్ధసారస్వతో గురుః శరజన్మగణాధీశః పూర్వజో ముక్తిమార్గకృత్ సర్వాగమ ప్రణేత చ వాంఛితార్థ ప్రదర్శనః. అందరూ అనండి. సుబ్రహ్మణ్యమహం వందే దేవసేనా సమావృతం
దేవసేనా సమావృతం
వల్లీ సనాతం భక్తౌఘ
వల్లీ సనాతం భక్తౌ
వాంఛాకల్పతరుం వరం
వాంఛాకల్పతరుం వరం
సుబ్రహ్మణ్యమహం వందే దేవసేనా సమావృతం వల్లీసనాథం భక్తౌ.
ఎప్పటికీ ఇద్దరు వస్తూనే ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
సో ఇదండి ఇవాళ వీడియో. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కళ్యాణం జరిగిందండి. సో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కళ్యాణం జరుగుతుందంట. ఫలపంచామృత అభిషేకము, కళ్యాణము అంగరంగ వైభవంగా జరిగాయి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో. ఎలా అనిపించిందండి వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.